హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా ఈ న్యూ ఇయర్లో ఇన్ని సంవత్సరాలు మనం ఎంతో క్షేమంగా ఆరోగ్యంగా ఉండి మరలా న్యూ ఇయర్లోకి అడుగు పెట్టామంటే అది మనల్ని సృష్టించిన భగవంతుని కృపేనండి. మీ అందరూ మరి దేవునికి thanks చెప్పారా? మరి ఈ ఇయర్లో ఎలాంటి గోల్స్ పెట్టుకున్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను కూడా కొన్ని గోల్స్ అయితే పెట్టుకున్నానండి. అవి రాబోయే వీడియోస్లో మీకు కంపల్సరీగా తెలియజేస్తాను. అలాగే మీరు అనుకున్న గోల్స్ కూడా మంచిగా రీచ్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మొన్న ఒక మేడం అయితే కామెంట్ చేశారండి, మేడం మీకైతే అన్ని వర్క్స్ వచ్చు, చాలా వర్క్స్ అన్నీ చేస్తారు కదా, మరి మాకైతే ఏం రాదు, ఎలాగ మేము ఏం చేయగలమో అర్థం కావట్లేదు, ఏదైనా చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేశారనమాట. ఏమంటే ఎవరైనా ఎప్పుడు కూడా పుడతానే ఏది నేర్చుకోండి, అయితే మనం ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండాలన్నమాట. ఆ యొక్క మా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రతిదీ నేర్చుకోవడానికి మనం ట్రై చేస్తాము. అలాగే చాలామంది అయితే పూర్ ఫ్యామిలీస్ ఉంటారు, అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. ఒకే సంపాదనతో పది మంది బ్రతకాలనుకోండి, ఆ ఇంట్లో పది మంది ఉన్నారనుకోండి, అది సాధ్యపడదు కదా, అది చాలా ఇబ్బంది అవుద్ది. మనం ఏదైనా గోల్డ్ కొనుక్కోవాలన్నా, మనీ సేవ్ చేయాలన్నా, లేదంటే ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, అవి కొనుక్కుంటున్నారు ఇవి కొనుక్కుంటున్నారు అని అనుకుంటాం, కానీ మనం కొనుక్కోలేం. చాలామంది అయితే పూర్ ఫ్యామిలీస్ ఉంటారండి. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఇంట్లోంచి బయటకు వెళ్ళి ఏ పని చేయలేరు. అలానే ఇంట్లో ఉంటే మరి ఖర్చులకు అవి ఇబ్బంది ఉంటుంది. అలా మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం సఫర్ అవుతూ ఉంటారనమాట. మగవాళ్ళే సంపాదించి, యజమానే సంపాదించి అందరినీ పోషించాలంటే ఈ రోజుల్లో చాలా కష్టమండి. అన్నీ రేట్స్ పెరిగిపోయి, అలాగే అందరి పిల్లల్ని చూసి మన పిల్లలు కూడా అలాగే ఉండాలి అని చాలా ఇళ్ళల్లో అయితే పేచి పెడుతూ ఉంటారు కదా. అలాంటి చిన్న చిన్న ఆశల్ని కోరికల్ని కూడా తీర్చుకోవాలంటే మనం మన వంతు మనం ఇంట్లో ఉండే బయటికి కనిపించకుండా బయటకు వెళ్ళి ఏదైనా చేయాలంటే కష్టమవుతుంది. కాబట్టి ఇంట్లో ఉండే చిన్న చిన్న పనులు అయితే లేడీస్గా ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుల్లో మొదలు పెట్టాలండి. అలా అయితేనే మనం అనుకున్న గోల్స్ని అయితే రీచ్ అవుతామండి. అసలు మనం ఇంట్లో ఉండి ఏ ఏ పనులు చేసుకోవచ్చో నా దగ్గర అయితే కొన్ని ఐడియాస్ ఉన్నాయండి. అంటే నేను ఫాలో అయిన కొన్ని కొన్ని ఐడియాస్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు కంపల్సరీగా చెప్తాను. ఆ ఎపిసోడ్ అయితే సోమవారం పెడతానండి. అయితే ఈ మధ్యకాలంలో అయితే నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల, పండగ సీజన్ కదండి, బిజీ అయితే ఉంది. ఇంకా దానికోసం వీడియోస్ రెగ్యులర్గా మీకు పెట్టలేకపోతున్నాను. ఇంకా ఈ ఇయర్ అయితే నేను ఒక నిర్ణయం అయితే నిర్ణయించుకున్నాను అనమాట.
మండే అలాగే సోమవారం శుక్రవారం కంపల్సరిగా మీకు వీడియోస్ అనేది వారానికి రెండు అయితే పెడతానండి లాంగ్ వీడియోసు. అలాగే ప్రతి ఆడపిల్లకి కూడా ప్రతి గృహిణికి కూడా ఉపయోగపడే వీడియోస్ని నేను చేయాలని నిర్ణయించుకున్నాను. అది ఏంటి అన్నది ఇది అని పర్టికులర్గా కాకుండా ప్రతిదీ అంటే అసలు ఆడ ఆడవాళ్ళకి ఏం అవసరమో అది ప్రతిదీ కూడా నేను వీడియోస్గా చేసి పెట్టాలని అయితే అనుకుంటున్నాను. అలాగే చాలామంది అయితే పెయింటింగ్ డిజైన్స్ పెట్టమని కమెంట్ చేస్తున్నారనమాట. కంపల్సరీగా పెడతానండి. ఇంకా న్యూ డిజైన్స్తో మరలా మీ ముందుకి పెయింటింగ్ డిజైన్స్ అయితే మధ్య మధ్యలో వస్తూనే ఉంటాయి. అలాగే బ్లౌజ్ మీద వర్క్స్ కూడా ఎలా చేయాలో ఏంటో కొంతమంది అయితే అడిగారు, అవి కూడా వస్తాయండి. కంపల్సరీగా వాచ్ చేస్తూ ఉండండి. లాస్ట్ ఇయర్ అయితే మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల మేము అనుకున్న దానికంటే మంచిగా రీచ్ అవ్వగలిగామండి. ఈ ఇయర్ కూడా మీ సపోర్ట్ అంతకు మించి ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. లేడీస్గా మీరు చేసే చిన్న హెల్ప్ ఏంటంటే మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.